Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. వీడియోస్ అని చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయి అనమాట. పోస్ట్ చేయడానికి టైం ఉన్నా, వీడియో ఎడిట్ చేయడానికి అన్నిటికీ టైం ఉన్నా కానీ నా వాయిస్ బాగోక నేను వీడియోస్ అయితే పోస్ట్ చేయట్లేదు అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా కంపల్సరీ అని చెప్పేసి. అండ్ ఈరోజు సంక్రాంతి రోజు వీడియో అనమాట ఇది. ఆ రోజు పెద్దల పేర్లు చెప్పి బట్టలు పళ్ళు అవి పెట్టుకుంటారు కదా, నేనైతే మా అమ్మకి శారీ అయితే పెడుతున్నాను అనమాట. అంటే ఆ అమ్మ పుణ్యస్త్రీ ఆవిడ కదా, అందుకని చెప్పేసి వాళ్ళకే పెట్టాలని అన్నారు. అందుకే ఆంటీ మాకు తెలుసు, మా క్యాస్టే. అండ్ ఆంటీ వచ్చి మేము ఇదివరకు తాతయ్య వాళ్ళు రెంట్కున్న ఇంటి దగ్గర ఉండేవారు అనమాట. బాగా క్లోజ్ తాతయ్య వాళ్ళకి కూడా బాగా మాట్లాడతారు, అన్నీ ఓన్ కూతుర్లాగా షేర్ చేసుకునేవారు అనమాట తాతయ్య వాళ్ళతోటి. ఇంకా అందుకని ఆవిడనే ఇన్వైట్ చేసామన్నమాట రమ్మని. ఇంకా ఆంటీ వచ్చేటప్పుడు అయితే స్వీట్ తీసుకొచ్చారు తాతయ్యకి ఇవ్వడానికి. ఇచ్చి ఇంకా వాళ్ళకైతే దండం పెట్టుకుంటున్నారు. ఆ రోజు స్పెషల్ వచ్చేసి ఆంటీ అయితే బూరి తీసుకొచ్చారు. నేనైతే గారి అండ్ బంగాళదుంప కర్రీ, వైట్ రైస్ చేశాను అనమాట, పరమాన్నం కొంచెం. అండ్ ఇంకా తినేసి మేమైతే ఇది ఆ రోజు మధ్యాహ్నం నుంచి అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి ఏంటి అనేది కూడా చెప్పలేదు. మా సార్ సగం దూరం అయ్యాక రాజమండ్రి కూడా దాటేసిన తర్వాత ఏంటి రూట్ ఎప్పుడు చూడలేదంటే ఇలా కోరుకొండ అయితే వెళ్తున్నాం టెంపుల్కి అని అన్నారు. బట్ అక్కడికి వెళ్ళడానికి అయితే చాలా ఎగ్జైటింగ్. అసలు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ప్లాన్ చేసుకుంటున్నాం, కానీ ఎప్పుడు అవ్వలేదు అనమాట. ఇది కనిపించేది టెంపుల్ అనమాట, కొండ అదే. ఆ పై కొండ వరకు అయితే ఎక్కాలి. ఆ రోజైతే ఫుల్ ఎక్సైటెడ్ అనమాట మా వాడు కూడా. డైలీ తిరుగుతున్నాం కదా, ఇంకా వాడిని అయితే నేను నిద్రలోంచి లేపేశాను మధ్యాహ్నం మేము తిన్నాక. సో ఇంకా బాక్స్లో అయితే రైస్ పెట్టుకొచ్చి వాడికి బండి మీద అయితే ఫుడ్ పెట్టేశాను అనమాట, లేకపోతే చాలా క్రాంకీ అయిపోతాడని చెప్పేసి. ఇంకా ఇక్కడికైతే రీచ్ అయిపోయామన్నమాట. ఇదే కోరుకొండ టెంపుల్. ఇప్పుడు కొండపైకి అయితే వెళ్ళాలి. అసలు ఎగ్జైటింగ్ ఏంటంటే ఈరోజు దర్శనం ఉంటుందా లేదా అని. యాక్చువల్లీ పండగ సీజన్ కదా, ఈవినింగ్ వరకు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, కానీ మధ్యాహ్నంతో క్లోజ్ అంట గుడి. ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళమే, ఇంకా మళ్ళీ సర్లే ఇంతవరకు వచ్చాం కదా పైకి వరకు వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్దామని అనుకుని అయితే స్టార్ట్ అయ్యామన్నమాట మళ్ళీని. సో కింద అయితే చాలామంది ఇంకా కిందనే ఆగిపోయారు, ఎందుకు అంతవరకు వెళ్ళినా కానీ దర్శనం జరగదని చెప్పేసి. బట్ ఇంతవరకు వచ్చిన తర్వాత ఇంకా పైన కూడా చూడకపోతే ఎలా అని చెప్పేసి అనుకుని మేమైతే వెళ్ళామన్నమాట. కానీ చాలా కష్టం, బట్ అలా అనకూడదు దేవుడి దగ్గర. అయితే కింద కాళ్ళే కడుక్కొని బయలుదేరిపోయామన్నమాట మేము లోపలికి.
జతిన్ నమో వెంకటేశాయ. సో ఈ టెంపుల్కి నేనైతే ఫస్ట్ టైం అయితే రావడం. సో చూడాలి, చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మెట్లు చూస్తే భయం వేస్తుంది కానీ ఎక్కగలము ఎక్కలేము చూడాలి. స్టార్టింగ్ బ్రహ్మంగారి గుళ్ళో రథం చేయడానికి ఇది మోడల్ చూడడానికి వచ్చారా? కానీ ఇలా ఉండదు కాదు.
ఇప్పుడు మామూలు చూడటానికి వచ్చాం అప్పటికి మనం.
మన మాటలు వేరే.
కానీ చెక్కుడై భలే చెక్కారు కదా, చెక్క మీద అయినా కానీ సేమ్
మనం అప్పుడు ఇలా చేస్తాం.
ప్రింటింగ్స్ కూడా బాగా వచ్చినాయి.
మనిషి ఉండాలి మనిషి అక్కడ నీళ్ళు
నైస్. అక్కడెక్కడో ఉంది టెంపుల్. పైనుంచి వచ్చిన వాళ్ళు ఒకళ్ళు అడిగాము, గుడి యాక్చువల్లీ క్లోజ్ అంట, ఉదయం 9 to 12కే క్లోజ్డ్ అంటున్నారు. ఇంకైతే తెరవరంట గుడి, చూడాలి. కొట్టు గట్టి కొట్టు, కాయ పట్టుకుని గట్టి కొట్టు,
మార్నింగ్.
కట్టు ఇంకోసారి, ఇంకొకసారి వచ్చేసినాయి వాటర్.
అన్నా నేను అందుకే నేను డ్యూటీకి ఏమంటారంటే ఇప్పుడు ఊరు వెళ్ళాలి, అనపర్తి వెళ్తాను, వచ్చేస్తాను.
ఇంకొకసారి కొట్టు, ఇంకోసారి గట్టిగా కొట్టు, గట్టిగా.
అదే.
దర్శనం అయితే అవ్వలేదు. సో గుడి క్లోజ్డ్ అంట 12కే. మేము వచ్చేసరికి ఇప్పుడు 3 అయిందనమాట. ఇంకా ఈవినింగ్ కూడా ఓపెన్ ఉండదు అంటున్నారు. సో ఇంక మేమైతే మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోతున్నాం. చూడాలి లోకల్లో ఏమన్నా ఇంపార్టెంట్ టెంపుల్స్ ఉంటే అప్పుడైతే చూసి వెళ్ళాలి.
పైకి వెళ్ళి ఆలస్యమే కదా ఈ టైంలో మీద పడిపోతే.
బావా కోతులు ఉన్నాయి కదా, రిస్క్ ఎందుకు. అలా అయితే పైకి అయితే ఎక్కుతున్నాం, దర్శనం లేకపోయినా సరదాగా చూసి వద్దామని చెప్పేసి. పద్మనాభ స్వామి
నారాయణాయ ఓం నమో నారాయణ నారాయణ.
దగ్గర దగ్గర ఎన్ని మెట్లు ఎక్కలేదు కానీ ఆయాసం వచ్చేస్తుంది అప్పుడే. వీళ్ళిద్దరు బాగానే ఎక్కేస్తున్నారు. Location super. చాలా దూరం అయితే వస్తాం ఆల్మోస్ట్ దగ్గరికి. సో ఇంకా <coughs> సగం దూరం అయితే ఉందన్నమాట.
ఇక్కడ ఏదో ఉందో తుడుస్తాను, తుడుచుకో. ఆగు.
వ్యూ చూసారు ఎంత బాగుందో పైనుంచి. కొండపైకి అయితే వస్తామన్నమాట. యాక్చువల్లీ గుడి క్లోజ్, చుట్టూరు మొత్తం ఏం లేదు. ఇది ఒక సింపుల్ టెంపుల్ ఒకటి ఉందన్నమాట. గాలి గోపురం, ఇవన్నీ రాతి చెక్కడాలు. చాలా బాగుంది. ఎప్పుడైనా టెంపుల్కి వచ్చారు మీరు కామెంట్ చేయండి. సో నేనైతే ఫస్ట్ టైం అనమాట, చాలా ఆవేశం వచ్చేస్తుంది, మాట్లాడడానికి కూడా ఓపిక లేదు. సో చూసారు కదా, ఇది మొత్తం పైన, ఇంక చుట్టూ ఏం లేవు. కింద చిన్న చిన్న ఊర్లు, చిన్న కనిపిస్తున్న ఇల్లు అంతే. ఆల్మోస్ట్ ఆకాశం దగ్గరికి వచ్చినంత ఫీలింగ్లో ఉన్నాను నేనైతే. సో కొన్ని ఫొటోస్ అయితే దిగేసి మళ్ళీ రిటర్న్ కిందకైతే వెళ్ళాలి. సో చూస్తుండే ఎంత బాగుందో, రియల్గా చూస్తే ఇంకా బాగుంది. మీకు ఫోన్లో అంత క్లారిటీ కనిపించదేమో. సిటీ అంతా ఎలా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది కదా లొకేషన్. కష్టానికి ప్రతిఫలం దక్కింది కానీ దర్శనమే అవ్వలేదు. సో బ్యాడ్ లక్ అనమాట. వావ్.
కిందకైతే వస్తాం అనమాట ఫైనల్లీ. సో హ్యాపీ. ఇప్పుడు ఇంటికి అయితే రిటర్న్ అయిపోతున్నాం. పాప మీ తమ్ముడు పాప పైనుంచి ఎత్తుకుని వచ్చాడు మా వాడిని.
ఇంక వచ్చేటప్పుడు అయితే మధురపూడి airport దగ్గర అయితే ఆగామన్నమాట. రాజమండ్రి airport అంటాం కదా. సో ఎంట్రన్స్ అయితే ఇది కడుతున్నారు, సో ఆర్చ్ అనమాట. అండ్ లోపల కూడా కొంచెం చిన్న చిన్నగా పెండింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారనమాట. అండ్ నేనైతే airport రావడం ఇదే ఫస్ట్ టైం, అసలు ఏ airport చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సో స్టార్టింగ్ అయితే ఇవి బాగున్నాయి, ఫొటోస్ అయితే దిగాం కొన్ని. అండ్ ఇంకా లోపలికి వెళ్ళిపోయాక ఫ్లైట్ అయితే 5కి ల్యాండింగ్ ఉంది. వ్యూ పాయింట్ దగ్గర అయితే జనాలు ఉన్నారనమాట. బట్ వచ్చింది కానీ అస్సలు కనిపించలేదు, ఏదో చిన్నగా వచ్చి కనిపించినట్టు కనిపించింది. మధ్యలో ఒక చెట్టు అడ్డొచ్చింది, ఆ చెట్టు లేకపోయి ఉంటే బాగా కనిపించేదేమో. ఇంకా కొంతసేపు అది చూసేసి ఇంకా లోపల కూడా అలా అలా తిరిగేసి కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట, ఫస్ట్ టైం కదా అని చెప్పేసి.
రాజమండ్రి airport కి అయితే వచ్చామన్నమాట. సో మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
కారు రాదు.
సో నేనైతే ఫస్ట్ టైం airport కి రావడం, చూడడానికి వచ్చాను, ఎక్కడికి వెళ్ళడానికి కాదు.
ఒకసారి అయితే మాట వినకపోతే.
airport వ్యూ పాయింట్ ఇక్కడెక్కడే కనిపిస్తుంది అంట. ఫ్లైట్ 5కి ల్యాండింగ్ ఉందంటారు. అరే ఫ్లైట్ అది చెట్టు అడ్డు వచ్చేస్తుంది ఇక్కడ, ఏం కనిపించట్లే. ఫ్లైట్ అయితే వచ్చింది కానీ కొంచెం కనబడింది. వ్యూ పాయింట్ యాక్చువల్లీ కనిపించేలా పెట్టాల్సింది, కానీ అక్కడ చెట్టు అడ్డు వచ్చేసింది. వీడియో కూడా అంతగా రికార్డ్ అయితే అవ్వలేదు. మేమైతే ఇంక బయలుదేరిపోతున్నాం.